నమస్కారం. టీవీ సెవెన్ ప్రేక్షకులకు, ప్రకటనకర్తలకు, శ్రేయోభిలాషులకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. కాకినాడ జిల్లా పోలీస్ పరేడ్ మైదానంలో ఘనంగా డెబ్బై తొమ్మిదవ భారత స్వాతంత్ర దినోత్సవం వేడుకలు. ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకావిష్కరణ చేసి గౌరవ వందనం స్వీకరించిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్. దేశాన్ని అస్థిరపరిచేందుకు యత్నిస్తున్న బాహ్య, అంతర్గత శక్తుల ఆట కట్టించి ప్రజాస్వామ్యాన్ని, దేశ సమగ్రతను కాపాడేందుకు ప్రజలంతా సంసిద్ధం కావాలని పిలుపు. పెదపూడి మండలం గొల్లల మామిడాడ శ్రీ అలివేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మహిళలచే సామూహిక వరలక్ష్మి వ్రతాలు. పూజలో పాల్గొన్న భక్తులకు అమ్మవారి రూపుల వితరణ చేసిన ఆలయ వంశ పారంపర్య ధర్మకర్త నల్లిబెల్లి పద్మనాభ సత్యనారాయణ రెడ్డి. కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో రైతులకు సబ్సిడీపై డ్రోన్ల పంపిణీ. వ్యవసాయం యాంత్రీకరణ చేసి ఉత్తమ ఫలితాలు సాధించాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమన్న ఎమ్మెల్యే సత్యప్రభారాజా. ఇక డీటెయిల్స్ చూస్తే, డెబ్బై తొమ్మిదవ భారత స్వాతంత్ర దినోత్సవం వేడుకలు కాకినాడ జిల్లా పోలీస్ పరేడ్ మైదానంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాక ఆవిష్కరణ చేసి పోలీస్, ఎన్సీసీ దళాల నుండి గౌరవ వందనం స్వీకరించారు. దేశాన్ని అస్థిరపరిచేందుకు యత్నిస్తున్న బాహ్య, అంతర్గత శక్తుల ఆట కట్టించి ప్రజాస్వామ్యాన్ని, దేశ సమగ్రతను కాపాడేందుకు ప్రజలంతా ఉద్యుక్తులు కావాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధుల త్యాగాలను స్మరించుకుని దేశ సమగ్రత, భద్రత కాపాడే బాధ్యత ప్రతి పౌరుడిపై ఉందని గుర్తు చేశారు. రాష్ట్రం, జిల్లా అభివృద్ధికి తీసుకుంటున్న చర్యలను వివరించారు. తల్లికి వందనం పథకం క్రింద అరవై ఏడు పాయింట్ రెండు ఏడు లక్షల రూపాయలు తల్లులకు ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు జమ చేశామని తెలిపారు. దీపం పథకం ద్వారా ఐదేళ్లలో మూడు ఉచిత సిలిండర్లకు పదమూడు వేల నాలుగు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని, పల్లె పండుగ ద్వారా లక్ష నీటి కుంటలు, నాలుగు వేల కిలోమీటర్ల సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టామని అన్నారు. జల్ జీవన్ మిషన్ ద్వారా ఐదు జిల్లాల్లో ఏడు వేల తొమ్మిది వందల పది కోట్ల రూపాయలతో నీటి ప్రాజెక్టులు, రాష్ట్రంలో అడవి విస్తీర్ణం పెంచేందుకు కోటి మొక్కలు నాటడం జరిగిందన్నారు. అరకులో వెయ్యి ఇరవై రెండు కోట్ల రూపాయలతో అరవై ఒక్క టూరిజం ప్రాజెక్టుల అభివృద్ధి చేయడం జరిగిందని అన్నారు. కాకినాడ జిల్లాలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ ద్వారా ఒకటి పాయింట్ ఐదు లక్షల రైతులకు సహాయం, తల్లికి వందనం ద్వారా రెండు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల తల్లులకు డబ్బు జమ, రెండు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల మందికి ప్రతి నెల నూట పదహారు కోట్ల రూపాయలు ఎన్టీఆర్ పెన్షన్లు, ఉపాధి హామీ పథకంలో రెండు వందల పదకొండు కోట్ల రూపాయల వ్యయం, నూట ఏడు జాబ్ మేళాలు, ఏడు వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించామని అన్నారు. అంతేకాక పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధికి ఇప్పటి వరకు మూడు వందల ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా మార్చ్ పాస్ట్, శకట ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఉత్తమ సేవలందించిన అధికారులకు, సిబ్బందికి బహుమతులు, ప్రశంసా పత్రాలు అందజేశారు. అనంతరం కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఆరు కోట్ల రూపాయలతో రెడ్ క్రాస్ క్యాన్సర్ బ్లాక్ కు పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి సతీమణి అన్నా లెజ్నోవా, జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి, కాకినాడ ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, ఎమ్మెల్సీలు కర్రి పద్మశ్రీ, పేరాబత్తుల రాజశేఖరం, కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ, పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ చైర్మన్ తోట సుధీర్, డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు, మాజీ ఎమ్మెల్యేలు ఎస్వీఎస్ఎన్ వర్మ, పెండెం దొరబాబు, జిల్లా police superintendent G Bindu Madhav, joint collector Rahul Meena, Kakinada municipal commissioner Bhavana, red cross రాష్ట్ర విభాగ చైర్మన్ వైడి రామారావు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
The report by the parade commander Shri Konidela Pawan Kalyan గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు మరియు మినిస్టర్ ఫర్ పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా శాఖ, పర్యావరణ అటవీ శాఖ మరియు Science and Technology, Government of Andhra Pradesh. Andhra Pradesh రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి లక్ష్యంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పారదర్శకత, జవాబుదారీ. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు రెవెన్యూ పెరేడ్ ముందుగా band band major you Bhaskar Rao. District Armed Reserve Contingent, Contingent in charge R S I B V Satyanarayana, two I C R S I G Trinatharao, three Andhra Guards Battalion, Contingent Commander S U O Keerthana, two I C Pravallika. Next eighteen Andhra T C District Public Transport.
A P S R T C వారి స్త్రీ శక్తి పథకం శకటం, సూపర్ సిక్స్ పథకం.
రాష్ట్ర ప్రజలందరికీ, ప్రతి ఒక్కరికి, ప్రతి పౌరుడికి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ స్వాతంత్రం చాలా త్యాగాలతోటి సాధించుకున్నది. ఈ రోజున గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి మార్గదర్శకత్వంలో, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి, సంక్షేమం సమపాళ్ళగా ముందుకు సాగుతూ ఉంది. ఇచ్చిన హామీల ప్రకారం సూపర్ సిక్స్ని అమలు చేస్తూ మహిళలకి ముఖ్య ప్రాధాన్యత ఇస్తున్నాం. రాష్ట్రంలో తల్లికి వందనం పథకం ద్వారా ఈ ఏడాది అరవై ఏడు పాయింట్ ఇరవై ఏడు లక్షల తల్లులకి, మాతృమూర్తులకి ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు వారి అకౌంట్స్లో జమ చేశాం. అలాగే దీపం పథకం కింద రెండు విడతల్లో ఒక కోటి ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చి ఐదేళ్లలో ఏడాదికి మూడు సిలిండర్లు చొప్పున పదమూడు వేల నాలుగు వందల ఇరవై మూడు కోట్లు ఖర్చు చేయబోతున్నాం. ఈ రోజు నుండి స్త్రీ శక్తి పథకం ద్వారా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నాం. పంచాయతీరాజ్ బాధ్యతలు స్వీకరించిన వెంటనే జాతీయ పండుగల నిధులను మైనర్ పంచాయతీలకి వంద నుంచి పదివేలకి, మేజర్ పంచాయతీలకి రెండు వందల యాభై నుంచి ఒకే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించి ప్రపంచ రికార్డు సాధించారు. పల్లె పండుగ ద్వారా నాలుగు వేల కిలోమీటర్ల సీసీ రోడ్లు, ఇరవై రెండు వేల ఐదు వందల మినీ గోకులాలు, లక్ష నీటి కుంటలు, పదిహేను వేల నీటి తొట్లు పూర్తి చేశారు. పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ద్వారా రెండు వేల కిలోమీటర్ల బీటీ రోడ్లు, పద్నాలుగు కొత్త వంతెనలు నిర్మించారు. గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా డెబ్బై ఐదు పాయింట్ ఇరవై మూడు లక్షల ఉపాధి శ్రామికులకు గ్రామాల్లోనే ఉపాధి కల్పించి ప్రమాద పరిహారం యాభై వేల నుంచి నలభై నాలుగు లక్షలకు పెంచారు. అడవి తల్లి బాట కింద కొండ ప్రాంతాల్లో వెయ్యి ఐదు కోట్లతో ఆరు వందల ఇరవై ఐదు గిరిజన గ్రామాలను అనుసంధానిస్తూ వెయ్యి అరవై తొమ్మిది కిలోమీటర్ల రోడ్ల నిర్మాణానికి ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ న్యాయ మహా అభియాన్ ఉప కింద ఉపాధి హామీ పథకం కింద రాష్ట్ర నిధులతోటి శ్రీకారం.